నలభై ఏళ్ల ప్రస్థానం ఇది. ఎందుకనంటే ఈ ఊళ్ళో కార్డులు వేయడానికి పోయినప్పుడు అప్పుడే సండే మార్కెట్ ఏర్పడి నలభై ఏళ్ళు అయిందా అని అందరూ ఆశ్చర్యంగా ఇది చేశారు. ఫీనిక్ పక్షిలాగా నిలబడి లేవాలని చెప్పి కిందికి పడ్డప్పటికి కూడా అది పైకి లేవాలని చెప్పి ఒక ఉదాహరణ కూడా డాక్టర్ దుర్గేష్ గారు చెప్పారు. ఖచ్చితంగా సండే మార్కెటు ఎనభై నాలుగులో ఏర్పడిన తర్వాత తొంభై ఒకటి లోపలే ఒకసారి మళ్ళీ దాన్ని తొలగించడం కోసం చెప్పి కాంట్రాక్టర్లు కుట్ర పన్నిన సందర్భాన్ని ఎదుర్కొన్నాం, దాన్ని తిప్పికొట్టాం. రెండోది, తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ హత్య తర్వాత తమిళ వ్యతిరేక హింసాకాండలో సండే మార్కెట్ అంతా లూటీ చేసి ధ్వంసం చేశారు. అప్పుడు మళ్ళీ తిరగబడి నిలబడ్డాం. రెండు వేల సంవత్సరంలో రోడ్డును ఆక్రమించి మెట్లు వాళ్ళకి సంబంధించిన ఇది దురాక్రమణ చేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న షాపుల వాళ్ళు దాని మీద పోట్లాడి పోలీసు నిర్బంధాన్ని కూడా ఎదుర్కొని కేసులను ఎదుర్కొని నిలబడ్డాం. రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ ఒక దౌర్జన్యాన్ని మొత్తం వచ్చి రౌడీజం చేసి కొట్టి వస్తువులన్నీ చిందరవందర చేసి ధ్వంసం చేసిన ఇంటి దాడిని ఎదుర్కొన్నాం. అధికార పక్షానికి సంబంధించిన ఇంటి వాళ్ళు ఆ రోజు నేరస్తులకి సపోర్టుగా నిలబడితే మొత్తం సంఘటితంగా నిలబడి ఆ రోజున దాన్ని కూడా తిప్పికొట్టగలిగాం. ఆ తర్వాత రెండు వేల పదహారులో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై రెండులో కూడా చాలా తీవ్రమైనటువంటి సందర్భాలు ఎదురైనాయి. ఈ ఎదురైన అన్ని సందర్భాల్లో కూడా పురుషులతో పాటు మహిళలు కూడా వీధుల్లోకి వచ్చి నిలబడి తమకు సంబంధించిన ఇంటి వ్యాపారాలను నిలబెట్టుకోవడం కోసం, యా మాది అన్యాయమా, మా పైన దాడి చేస్తూ ఉన్న ఇంటి వాళ్ళది అన్యాయమా అని చెప్పి ఎదురు దీనికి నిలబడి కుటుంబాలన్నీ నిలబడిన దాని ఫలితంగానే మొత్తంగా టౌన్ అంతా కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితుల్లో, అధికార వర్గం అంతా కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితుల్లో ఈ కుట్రలు కుయుక్తులు పన్నే శక్తులన్నీ కూడా వెనక్కి పోక తోకముడవక తప్పని పరిస్థితిని ఎదుర్కొనే పరిస్థితి వచ్చిందనంటే అదంతా సండే మార్కెట్లో ఉన్న ఐకమత్యమే. ఇక్కడ వ్యాపార రీత్యా ఎవరి లాభం వాళ్ళదే, ఇది వ్యక్తిగత ప్రయోజనం. అదే సందర్భంలో ఆ వ్యక్తిగత వ్యాపారం నడవాలి అని అంటే ఒక వ్యాపార స్థలంలో ఐక్యత ఉండాల్సిన అవసరాన్ని కూడా సండే మార్కెట్ కమిటీ గుర్తించి సభ్యుల చైతన్యాన్ని పెంచుకుంటూ ఎప్పటికప్పుడు ఈ ఐక్యతని నిలబెట్టుకుంటూ రావడం, మొత్తం కుటుంబ సభ్యులంతా స్త్రీలు పిల్లలు అందరూ కూడా నిలబడి కొట్లాడే దానికి వచ్చిన దాని ఫలితంగానే అన్యాయానికి పూనుకున్న శక్తులన్నింటినీ కూడా ఇప్పటిదాకా ఓడించ ఓడిస్తూ ముందుకొచ్చాం.